ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు.
బట్ అది కాంగ్రెసే, ఇది కాంగ్రెసే. ఆ రోజు ఎవరైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ హైకమాండ్గా ఉన్నారో ఇవాళ కూడా వాళ్ళే హైకమాండ్గా ఉన్నారు. ఆ రోజు ఏ రాహుల్ గాంధీ అయితే నా బాధ్యత అన్నాడో ఈ 6 గ్యారంటీలకు కూడా అదే రాహుల్ గాంధీ నా బాధ్యత అన్నాడు. వీళ్ళని నమ్మే పరిస్థితి లేదని వీళ్ళు ఏం చేసిండ్రు? బాండ్ పేపర్ పంచారు. గ్రామాల్లో బాండ్ పేపర్ ఎందుకు రాస్తారండి? ఎవరైనా భూమి కొనుక్కుంటే అది ఇగో 1,00,000 రూపాయలు బ్యాన్ ఇచ్చారు, 3 నెలల్లో మిగతా డబ్బు ఇచ్చి భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాస్తాం. బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకం. కానీ కాంగ్రెస్ పుణ్యమా అని బాండ్ పేపర్కున్న నమ్మకం కూడా పోతా ఉంది ఈరోజు. బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఆనాడు చేతులల్లో పట్టుకొని ఇవాళ చేతులు ఎత్తుతున్నది కాంగ్రెస్ పార్టీ, నంబర్ 1. నంబర్ 2, 100 రోజుల్లో మీరు ఇస్తామన్న హామీల్లో ఏ ఒక్కటన్నా చేశారండి? మీరేం చెప్పారు? 6 గ్యారంటీల్లో 13 హామీలు చెప్పారు. ప్రజలేమనుకున్నారు? నిజంగానే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో ఉద్ధరిస్తుంది అనుకున్నారు. కానీ ఉద్దర మాటలు చెప్తుందని అనుకోలేదు. ఇలా అన్ని ఉద్దర మాటలే కాదండి మీరు నిజంగా ఆసరా పెన్షన్లు అవ్వా తాతలకు రేవంత్ రెడ్డి ఏం చెప్పారండి? డిసెంబర్ 9వ తేదీన నేను రాగానే ఆయన మీకు 4000 పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. మరి ఆ 4000 పెన్షన్ ఏమైపోయిందో ఒకసారి మీరు ఇవాళ మీరే చూడండి. ప్రజలకు నేను NTV ద్వారా ప్రజలకు కూడా, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా గుర్తు చేద్దాం అనుకుంటా ఉన్నా. దయచేసి మీరు కూడా నాకు
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఇప్పుడు మన్మడు ఒత్తుతాడా, రేవంత్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాడా? మరి ఇప్పుడు నేనేమంటున్నా అంటే చెప్పండి,
ఇట్లా మీరు అంటున్నారు harish rao గారు మీరు అంటున్నారు హామీలు ఇచ్చారు, ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు అని అంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసింది హామీలను చూసి కాదు, కేసీఆర్ ఫ్యామిలీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అహంకారాన్ని చూసి అహంకారాన్ని తట్టుకోలేని తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పు అంటున్నారు. మీరు హామీల గురించి అంటున్నారు. మీరు చెప్పినట్టుగా మీరు
ఎవరంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అన్నదా?
మాకు ఓట్లేసిందే దానికోసం.
ఎవరన్నారు? మరి అదే విషయం చెప్పానండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నా 100 రోజుల పాలన చూసి రెఫరెండం ఇవ్వండి, ఇది నా 100 రోజుల పాలనకు రెఫరెండము, ఈ నా పరిపాలన మీద పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతారు అంటున్నారు. మేము అదే విషయం ప్రజల్లోకి చెప్తున్నాం. 100 రోజుల్లో రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మోసం చేశాడు, 4000 ఆసరా పెన్షన్ ఇస్తా అని అవ్వాతాతల్ని ఆగం చేశాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేశాడు, రైతులకు 6 హామీలు ఇస్తే ఒక్క హామీ అమలు చేయలేదు. రైతులకు ఏం చెప్పారు మేనిఫెస్టోలో? 15,000 రైతు బంధు, వడ్లకు మక్కలకు 500 బోనసు, 24 గంటల కరెంటు, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000. రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఇవాళ తెలంగాణ రైతాంగం తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటారా? మహిళలకు 6 గ్యారంటీ.